యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత మగ్దలేనే మరియ, ఇంకో కొంతమంది స్త్రీలు అక్కడ ఎప్పుడు వెళ్ళారండి ఆయన దగ్గరకు? మత్తయి గారు రాసిన సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయం స్టార్టింగ్ లోనే ఉంటుంది. ఎప్పుడు వెళ్ళారు వాళ్ళు? ఆ ఉదయం కాగానే పెందల కాడనే పెందల కాడనే లేచి ఆయన యొద్దకు వెళ్ళారు. ఎందుకు వెళ్ళారండి? ఆ ఆయన చూడటానికి వెళ్ళారు. ఒక చాట ఒక విశ్వాసి పక్కననే ఒక వ్యక్తి, కొంతమంది సేవకుడు, ఇంకొక వ్యక్తి పక్క ఆడ కూర్చున్నప్పుడు ఆ విశ్వాసి చెబుతుండండి, బైబుల్లో రిఫరెన్స్ చెబుతుండు, ఆ పాత నిబంధనలో ఉన్న చరిత్ర కూడా చెబుతుండు. ఆ వ్యక్తి ఉన్న ఇంకొక వ్యక్తి అడిగింది ఈ వ్యక్తిని, మీ పాస్టర్ గారా అని అడిగింది. ఏ కాదు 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 అని చెప్పింది. మేము పక్కనే కూర్చున్నాం. ఒక వ్యక్తిని చూశారండి, బైబులు చదివే వారిగా, ధ్యానించే వారిగా, పరిశోధించే వారిగా ఉండాలి. ఒక రిఫరెన్స్ చెప్పామంటే ఆ ఎమ్మంటే మనం చెప్పేవారిగా ఉండాలి. ఒక అంశం చెప్పారంటే ఓహో ఈ అంశం మీద ఇది మాట్లాడతారా అని ఉండాలి. అదే బెరియా సంఘం ప్రతిదినం లేఖనాలు అలా ఉన్నాయో లేవో పరిశోధిస్తూ వచ్చారు. ఆ ఈ సంఘం గురించి మారేమండి, ఈ సంఘం గురించి బయట చెప్తుంటాను. ఏమని చెప్తుంటారో తెలుసండి? ఏమని చెప్తారు అనుకున్నారు? ఆ నేను అలా చెప్పంగానే, ఒక మాట చెప్పంగానే, పేరు చెప్పంగానే, రెఫరెన్స్ చెప్పంగానే టక్కనండి చెప్పేస్తారు. వారు వాక్యంలో ఆ విధంగా ఉన్నారు, వాక్యంలో ఆ విధంగా ఉన్నారు. అయితే ఇక్కడ చెబుతున్న విషయం ఏంటంటే, థెస్సలొనీకలో ఉన్న సంఘం ఆ విధంగా దేవుని పట్ల ఉన్నా గానీ పౌలు గారు వాళ్ళకి చెప్తున్న విధానం ఏంటంటే, క్రీస్తు రాకడ సమయంలో మీరు ఎత్తబడాలంటే మీ దేహములో, మీ శరీరంలో మీరు పరిశుద్ధంగా కాపాడుకోవాలి, నిందారహితులుగా ఉండాలని చెబుతున్నారు. ఇంత చక్కగా చదివేవారు, ఇంత చక్కగా పాటలు పాడేవారు, వాక్యాలు చదివేవారు, వింటున్నవారు, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత లోక సంబంధంగా ఉంటే మీరు చేసిన ఇవన్నీ కూడా ఏమైపోతాయి? వ్యర్థమైపోతాయి. సేవకుడు చెప్పారు, ఇంత నోట్స్ ఈ విధంగా రాసుకున్నారు, ఉదయం నుంచి సాయంత్రం వరకు నోట్స్ రాసుకున్నారు, క్లాస్ వింటున్నారు. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ నోరు కంట్రోల్లో లేకపోతే ఆ బుక్ మొత్తం ఎక్కడ పడేసినట్టు, చెత్త కుప్పలో పడేసినట్టే. మీ ప్రవర్తన సరిగా లేకపోతే అని చెప్పారు. మన ప్రవర్తన సరిగా ఉండాలండి. ఇక్కడ ఎలాగైతే కలిగి ఉంటామో సంఘంలో సహవాసం కలిగి ఉన్నప్పుడు ఆ వందనాలు పక్కెవడు పక్కెవడు ఉన్న వాళ్ళకు వందనాలు, తర్వాత చక్కగా మాట కానీ ప్రవర్తన కానీ అన్ని ఎలాగైతే ఉన్నాయో, ఎలాగైతే సహవాసం కలిగి ఉన్నావో, బయటికి వెళ్ళిన తర్వాత కూడా నీ ప్రవర్తన, నీ సహవాసం అలాగే ఉండాలి.
సంఘము సహవాసం కలిగి ఉండాలి. సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇవ్వండి. సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్కరు గమనించుకోండి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదు. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ఆయనతో ఎప్పుడు నిత్యం కూడా సహవాసం కలిగి ఉన్నప్పుడు నువ్వు ఆనందంగా ఉంటావు, సంతోషంగా ఉంటావు. నీ ఏ బాధ అయినా, ఏ సమస్య అయినా, ఏదైనా దేవునికి చెప్పుకున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా ప్రతి అవసరం కూడా తీరుస్తారు. ఆయన పట్ల ఎప్పుడు ఎల్లప్పుడూ నిత్యం నమ్మిక ఉంచండి, విశ్వాసం కలిగి ఉండండి. ఈ లోకంలో ఉన్నంత కాలము కూడా ఆయన యందు భయము భక్తి కలిగి ఉండాలి. మానవ కోటికి ఇదే విధి. ఏంటండి? ఆయన యందు భయము భక్తి కలిగి ఉండాలి. నేను ప్రతి ఒక్కరు గమనించుకోండి. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచిన పరలోకానికే చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వకంగా చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.